నమస్తే, welcome to Syera Media. So ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే కేసీఆర్ గారికి కాళేశ్వరం నుంచి నోటీసులు అయితే రావడం జరిగింది. సో ఎందువల్ల వచ్చాయి, దే రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారా అనేసి ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే డబ్బులు లేవని చెప్తున్నారు. డబ్బులు లేనప్పుడు మిస్ వరల్డ్ అనేది నిర్వహించడం కరెక్టా కాదా అనేసి కూడా మనతో ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, అసలు ఏంటి ఈ నోటీసులు రావడం దేనివల్ల అనేసి మీరు అనుకుంటున్నారు?
నమస్తే అండి. నాకు తెలిసి నోటీసులు ఇవ్వడం అనేది కేసీఆర్ గారికే కాదు, తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల ప్రజలకు కూడా నోటీస్ అందిన విధంగా మేము అనుకుంటున్నాం. ఎందుకంటే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టినప్పుడు స్వయంగా అభినందించింది ఈ రోజున్న మహారాష్ట్రలో ఉన్న ముఖ్యమంత్రి ఫడ్నవీస్ గారు. రెండు వేల పద్నాలుగు సమయంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు కూడా మహారాష్ట్రలో వారే ముఖ్యమంత్రి ఉండే, వాళ్ళు తెడపడం జరిగింది. ఇది రాజశేఖర్ రెడ్డి కానివ్వండి, చంద్రబాబు నాయుడు వారి వారితో కాని పని కూడా కేసీఆర్ గారి వల్ల అయ్యింది. అంటే ఏదైతే నీరు వృధాగా సముద్రంలో కలిసిపోతుందో దాన్ని లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ద్వారా తాగునీరు సాగునీరు అందించాలి. తెలంగాణ వచ్చిందే పుట్టిందే దానికోసం కదా, నీళ్లు నిధులు నియామకాలు. సో మనం మిగతా నీళ్లు నిధులు నియామకాలలో నిధులు కానివ్వండి, ఈరోజు తెలంగాణ ఏ స్థాయిలో ఉండే అనేది కూడా మీకు తెలిసిన విషయమే. పదేళ్ల కాలంలో కేటీఆర్ గారి సారథ్యంలో కూడా IT రంగం ఎలా పరుగులు ఎత్తింది అనేది కూడా ప్రతి ఒక్కరు గమనించింది. మనకుండే మేజర్గా నీరు కోసమే, ఎందుకంటే ఆంధ్ర పాలకులతోని మనము బాగా నష్టపోయిందే నీరు దగ్గర. సో నీరు లేదు కాబట్టి కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ కట్టారు. కాళేశ్వరం అంటే కేవలం ఒక వంతెన కాదు, ఒక బ్రిడ్జ్ కాదు. కాళేశ్వరం కింద వచ్చారు అన్ అన్నారం, సుందిల్ల, ఇవన్నీ కూడా కొండపోచమ్మ రిజర్వాయర్, ఇవన్నీ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా దాన్ని లిఫ్ట్ చేసి వేస్తేనే కదా ఇక్కడ వచ్చే ప్రజలందరికీ కూడా తాగునీరు సాగునీరు అందించడం. కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద వచ్చేది నీ ఇంటికి ముఖ్యమంత్రి ఇంట్లో నల్లిప్పినా కూడా వస్తుందంటే అది కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమే అని కూడా ముఖ్యమంత్రి తెలుసుకోవాలి. కాళేశ్వరం ఏదో ఆగమైపోయింది, ఆ కొట్టుకోపోయింది అని అంటే ఎక్కడ కొట్టుకోపోయింది? వరదల సమయంలో కూడా కేటీఆర్ గారు డ్రోన్ ఎగరేసి మరీ చూపించడం జరిగింది. రెండు పిల్లర్లు గుంగితే దాన్ని రిపేర్ చేయడం సోయలేదు, కానీ ఇప్పటికి కమిషన్ని ఆరు నుంచి ఏడు సార్లు పొగిడించడం జరిగింది. అంటే దాని దాని అర్థం ఏంది? మీరు కేవలం కక్షపూరిత రాజకీయం చేయాలి, కేసీఆర్ గారి పైన అబండం వేయాలి, ఏదో రాష్ట్ర ప్రజలందరి ముంగట కూడా ఆయనను ఒక దోషిగా నిలబెట్టాలనే పరిస్థితి మీరు ఏదైతే కంకణం కట్టుకురో అది మీ వల్ల కాని పని అని కూడా ముఖ్యమంత్రికి హెచ్చరిస్తున్నాం.
సో ఇంకొకటి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు చాలా వరకు నన్ను కోసినా కూడా ఒక్క రూపాయి కూడా రాదు అనేసి అన్నాడు. అలాంటప్పుడు మరి ఈ అందాల పోటీలు నిర్వహించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ముఖ్యమంత్రి అయితే కరెక్ట్ చెప్పి ముఖ్యమంత్రిని కోస్తే కుక్కలు కూడా తినాయి, అదైతే వాస్తవమే. ఎందుకంటే అందాల పోటీలు మీరు అన్నట్టు ఇప్పుడు రెండు వందల కోట్లు కేటాయించింది, రైతులకు రైతు బంధు వేయనికి రాదు, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తాను వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయనికి రాదు, రిటైర్మెంట్ అయిన ఎంప్లాయీల అకౌంట్లో జమ చేయడానికే పైసలు ఉంటాయి. కానీ మిస్ వరల్డ్లోకి తెచ్చి అందాల పోటీలు పెట్టడానికి ముఖ్యమంత్రి మంత్రులు అయితే రివ్యూల మీద రివ్యూలు, సెక్రటేరియట్ల గత మొత్తం ఈ గడిచిన వారం నుంచి కూడా అదే కోలాహలం చూస్తున్నాం తప్ప ప్రజల్ని పట్టించుకురా? అదే రివ్యూలో హైడ్రా బాధ్యతల మీద ఎందుకు చేయలేరు? రైతాంగాల మీద ఎందుకు చేయలేరు? అదే ఇప్పుడు స్కాలర్షిప్లు రాక విద్యార్థులు విద్యార్థినులు ఈరోజు బాధపడుతున్నారు, వాళ్ళ మీద రివ్యూలు చేయడానికి చేతనగా అయితే లేదు. కానీ ముఖ్యమంత్రికి మంత్రులకి కేవలం ఒకే పని, ఒకే లక్ష్యం ఉన్నట్టు విధంగా ఇక్కడనేమో మైక్ల ముందు వస్తాడు ప్రజా ప్రజాసేవ చేయడానికి, ప్రజల మీద డబ్బులు ఖర్చు పెట్టడానికి ఏమో డబ్బులు లేవంటాడు. కానీ ఇలాంటివి మిస్ వరల్డ్ అనే పోటీలు నిర్వహించడానికి మాత్రం ముఖ్యమంత్రి రివ్యూ చేయడానికి సమయం దొరుకుతుంది, అలాగే డబ్బులు దొరుకుతాయి. ఇప్పుడు మొన్నటికి మొన్న ఒక అగ్ని ప్రమాదం జరిగింది ఓల్డ్ సిటీలో, మళ్ళీ ముఖ్యమంత్రి అక్కడ ఓడు, పదిహేడు మంది చనిపోతే వాళ్ళకి ఎక్స్ట్రేషియా ప్రకటించలేదు ఇప్పటివరకు, ప్రకటించినా కూడా దానికోసం కూడా డబ్బులు లేవనే పరిస్థితిలో ఈరోజు ముఖ్యమంత్రి ఉన్నాడని కూడా మేము తెలియజేస్తున్నాం. అంటే మీరు రాష్ట్ర ప్రజలకు ఏం తెలియాలనుకుంటున్నారు అనేది కూడా ముఖ్యమంత్రి చెప్పాలి.
సో దీని పరంగా చూసుకుంటే మరి రేవంత్ రెడ్డి గారికి ఓట్లు వేసిన వాళ్ళు, అలాగే రైతు వాళ్ళకి రైతు భరోసా ఇవన్నీ చెప్పిన వాళ్ళు నష్టపోతున్నారు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా నష్టపోయినారు. కేవలం రైతాంగం ఒకటే కాదు, విద్యార్థులు కూడా. ఏదైతే రాహుల్ గాంధీ వచ్చి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను ఏదైతే ఈ తెలంగాణ యువతలను ఏదైతే మోసం చేసిండో, మళ్ళీ రాహుల్ గాంధీ రావాలి ఢిల్లీ పర్యటనలకు వచ్చి ఇక్కడ ఉన్న యువకులు యువతులతో నువ్వు చర్చ చేయి, నువ్వు రివ్యూ చేయి ఇక్కడ కూడా. మళ్ళీ నువ్వు అన్నావు కదా రెండు లక్షల సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారు. ఢిల్లీ సెలబ్రిటీలు తెలంగాణ సెలబ్రిటీలు ఇద్దరు కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం మోసం చేసి యువకులతో పాటు రైతాంగాన్ని, సామాన్య మహిళలను కోటిల కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తున్నాడు. ఒక్కొక్క మహిళకి ఇప్పటికీ ముఖ్యమంత్రి నాకు తెలిసి నెలకి రెండు వేల ఐదు వందల చొప్పున అన్నా కూడా ఇప్పటికీ ఇరవై వేలు ఇరవై నాలుగు వేల బాకీ ముఖ్యమంత్రి ఉన్నాడు. మళ్ళీ ఇవన్నీ కూడా ఎప్పుడు తీరుస్తారు ముఖ్యమంత్రి? ఫ్రీ బస్ తప్ప అది కూడా పరిస్థితి ఎలా ఉందో చూసిరు అందరు, ప్రతి ఒక్క మహిళ కూడా. మళ్ళీ స్కూటీ ఇస్తా అన్నాడు, స్కాలర్షిప్ ఇస్తా అన్నాడు, బంగారం ఇస్తా అన్నాడు, లక్ష తులం బంగారం కల్పిస్తున్నాడు. ఏది మళ్ళీ అందరు ఆడబిడ్డలు కూడా ప్రశ్నిస్తున్నారు ముఖ్యమంత్రిని. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు తెలంగాణలో వ్యతిరేకత అనేది ప్రతి రంగం నుంచి చూస్తున్నాం మనం. అదే గవర్నమెంట్ ఉద్యోగుల నుంచి కానివ్వండి, రైతాంగాన్ని నుంచి, అలాగే మనం జిహెచ్ఎంసీలో వర్క్ చేసే వాళ్ళపైన కూడా దాడి చేయించాడు ముఖ్యమంత్రి. పోలీసులతో కొట్టించి ఆశా వర్కర్లకు మోసం చేసిండు. ఆశా వర్కర్లను పోలీసులతో కట్టించిన ఘనత ఈరోజు కేసీఆర్ది ఉంది కదా.
సో మనం రీసెంట్గా చూసుకున్నట్లయితే కవిత గారు మన కేసీఆర్ గారికి my dear daddy అంటూ ఒక లెటర్ రాసింది. అది ఫేక్ అని చెప్పడానికి కూడా కుదరదు, ఎందుకంటే కవిత గారే చెప్పేశారు ఇది ఫేక్ కాదు నేనే రాశానని చెప్పి. సో దీనికి మీరేమంటారు?
అది ఖచ్చితంగా పార్టీ అధినాయకునికి వారు వాడు మీరు అందరూ లేఖ రాసిందనే చెప్తున్నారు తప్ప, ఇది గతంలో నేను ఎప్పటి నుంచో చేస్తున్నా, నేను ఎప్పటికీ మా తండ్రి గారికి లేఖ రాస్తామని తెలపడం జరిగింది.
కానీ ఇదే బయటకు
బయటికి వచ్చిందంటే ఇప్పుడు కవితక్క గారు దానిపైన వివరణ ఇస్తారు, అది ఎక్కడి నుంచి లీక్ అయింది అన్నట్టు. ఇప్పుడు బగబగ మండే సూర్యుడికి కూడా కొన్నిసార్లు నీలిమబ్బు ఛాయలు అలుముకుంటాయి, అంతే తప్ప మళ్ళీ సూర్యుడు తిరిగి ఉదయించడం ఎలా అయితే జరుగుతుందో అలాగే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారు ఉన్న రోజులు తిరిగి వారు ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా ఎవరికి ఆ అధికారం లేదు, ఎవరు కూడా వారి వారి స్థానంని తీసుకోలేరు. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి, సో పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసిండు, పదేళ్ళ ప్రజాపాలన అందించిండు, ప్రజలకి అడగకుండానే ఒక కన్న తల్లిలాగా అడగకుండానే రైతు బంధు వేసిండు, అలాగే రోడ్లు వేసిండు, వైకుంఠ ధామాలు నిర్మించిండు, ఎవరైనా చనిపోతే రైతు బీమా అందించిండు. ఇలాంటి గొప్ప పథకాలు, తాగునీరు, సాగునీరు మీరైతే కాళేశ్వరం కోసం కూడా అడిగారో అవన్నీ అందించిన ఘనత కూడా కేసీఆర్. కాబట్టి తిరిగి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రి మాత్రం కేసీఆర్ గారు అవుతారు. వారి నాయకత్వంలోనే ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ బీఆర్ఎస్ సైనికులందరూ కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు.